siddipet ఆధ్యాత్మిక కార్యక్రమాలకు పుట్టినిల్లని మాజీ మంత్రి mla harish rao అన్నారు. siddipet జిల్లా కేంద్రంలోని కోమటి చెరువులో హనుమాన్ తెప్పోత్సవం కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం మాట్లాడుతూ ఎలాంటి కార్యం తలపెట్టినా సిద్ధించే నేల మన siddipet, siddipet ప్రసిద్ధిపేట అని అన్నారు. శ్రీ దుర్గాప్రసాద్ స్వామీజీ వచ్చి అందరినీ ఆశీర్వదించారని, ఆరేళ్లుగా ఈ ఉత్సవాన్ని నిర్విఘ్నంగా చేసుకుంటున్నామని తెలిపారు. హనుమంతుడు వాయుపుత్రుడు, అందుకే ప్రతి ఏటా వాయుదేవుడు వరుణదేవుడు ఈ రోజున మనల్ని ఆశీర్వదించి వర్షం కురిపిస్తున్నారన్నారు. దుర్గాప్రసాద్ స్వామీజీ మాట్లాడుతూ అందరికీ హనుమాన్ ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయని అన్నారు. సమాజంలో అందరూ కలిసి జీవించాలని హరీష్ రావు ప్రజల మధ్య ఉండే వ్యక్తి అని కొనియాడారు.
సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం చేసుకుంటున్నాం. అయితే ఎప్పుడు తెప్పోత్సవం పెట్టుకున్నా తప్పకుండా వర్షం అయితే పడ్డది. ఇవాళ కూడా అంటే హనుమంతుడు వాయుపుత్రుడు అంటారు. అందువల్ల ఈ తెప్పోత్సవం మనం హనుమంతుడికి ఏర్పాటు చేస్తే అటు వాయుదేవుడు ఇటు వరుణదేవుడు ఇద్దరూ మనల్ని ఆశీర్వదించారు. అంటే వాయుదేవుడు వరుణదేవుడు వచ్చి గాలినిచ్చాడు, అదేవిధంగా మంచి వర్షాన్ని కూడా ఇచ్చారు. అంటే ఆ స్వామి యొక్క ఆశీస్సులు మనందరికీ ఉన్నాయి, మన siddipetకు ఉన్నాయని ఈరోజు మనకు మళ్ళీ చాలా సంతోషం కలిగింది. మరి దుర్గాప్రసాద్ స్వామీజీ గారు ఎప్పుడు కూడా మన siddipet మీద ఎంతో ప్రేమ వారికి. నిజానికి మన siddipetకు కూడా చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ హనుమాన్ దీక్షకు siddipetకు చాలా అవినాభావ సంబంధం ఉంది. పంతొమ్మిది వందల ఎనభై రెండో సంవత్సరం అంటే మొట్టమొదలు అసలు హనుమాన్ దీక్ష మన తెలంగాణ రాష్ట్రంలో ప్రారంభమైంది మన siddipetలో ప్రారంభమైంది. అంతేకాకుండా నలభై ఆరు రోజులు భిక్ష కార్యక్రమాన్ని ప్రారంభించింది కూడా మొట్టమొదలు మన siddipetనే.